నమస్కారం, నా పేరు సుమలత, Rajesh News కి స్వాగతం. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం.
శ్రీ స్వామి అమ్మవార్ల శ్రీ పుష్పయాగ మహోత్సవం. రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా చివరి రోజు నిత్య కళ్యాణ మండపమునందు సర్వాంగ సుందరంగా సుగంధభరిత పరిమళాలు వెదజల్లే పుష్పాలతో అలంకరించిన నిత్య కళ్యాణ మండపమునందు శ్రీ స్వామి అమ్మవార్ల శ్రీ పుష్పయాగం వేద పండితులు, అర్చకులు, వ్రత పురోహితులు మంగళ వాయిద్యాల నడుమ శాస్త్రోక్తంగా శ్రీ స్వామి అమ్మవార్లకు ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహ వచనం, వేదమంత్రాల నడుమ జాజి, సన్నజాజి, సంపెంగ, మల్లె, గులాబీ, చామంతి, మొగలి రేకులతో శ్రీ స్వామి అమ్మవార్లకు పుష్పాభిషేకం నిర్వహించి శ్రీ పుష్పయాగ మహోత్సవానికి వచ్చిన ముత్తైదువులకు రవికిల ముక్కను తాంబూలం సమర్పిస్తారు. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాలకు దూర ప్రాంతాల నుండి భక్తులు ముందుగానే వచ్చి శ్రీ స్వామివారి సన్నిధిలో బస చేస్తారు. పెళ్లి చేసుకున్న ప్రతి కొత్త జంట సత్యనారాయణ స్వామివారి వ్రతం ఆచరించడం, నూతన గృహ ప్రవేశాలలో స్వామివారి వ్రతం చేయించుకోవడం తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఆనవాయితీగా ఎప్పటి నుంచో వస్తోంది. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారు దేవుడిగా, సిరి సంపదలకు నిలయమైన దేవుడిగా శివకేశవులు ఇరువురు ఒకే పీఠంపై ఉండటం ఈ ఆలయం విశిష్టత. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలోనే శివకేశవులు ఒకే పీఠంపై ఉండడం విశేషం. అందుకే తెలుగు రాష్ట్రాల ప్రజలు సంవత్సరంలో ఒక్కసారైనా శ్రీ స్వామి అమ్మవారిని దర్శిస్తారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి దంపతులు, chairman I V Rohit, A E O Kondalarao, P R O D Krishnarao, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః. వెంకట సత్యనారాయణ స్వామినే నమో నమః. చంద్రవదనాయై నమః, చంద్రాయై నమః, ఓం నమః, చంద్రభుజాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశీతలాయై నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, భుక్త్యై నమః.
దేవదేవస్య అనంత